ఉన్నాడా కాంట్రాక్ట్ అని చెప్పేద్దాం సార్.
ఇప్పుడు బ్యాక్ డ్రాప్ ఇంకా రెడీ చేయాలి కదా, బ్యాక్ డ్రాప్ ఇంకా రాలేదు.
అంటే ఈ
ఎమ్మెల్యే వచ్చాడు.
సైడ్.
అదన్న.
ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న prestigious institute I I M foundation రేపు ఉదయం జరగబోతా ఉంది. పదకొండు గంటలకి ఇక్కడ ఈ ఫౌండేషన్ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడ ఏదైతే ఫౌండేషన్ వేస్తున్నామో అదే ప్లేస్లో యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్, కొంతమంది విద్యావేత్తలతోటి ఇంటరాక్షన్ ఉంటుంది ఇక్కడ. ఇది అయిన తర్వాత అక్కడ పక్క సైట్లో పబ్లిక్ మీటింగు. ముఖ్యంగా ఈ ఐఐఎం ఫౌండేషన్ సంబంధించి ఈ రైతాంగానికి సంబంధించి కూడా ఎవరైతే ఈ భూములకు సంబంధించి కొంత ఇష్యూస్ కూడా గత కొద్ది రోజులుగా నడుస్తూ ఉన్నాయి. దీంట్లో మొత్తం మూడు కేటగిరీల కింద భూములు ఉన్నాయి. ఒకటి ప్రభుత్వ భూములు, రెండు అసైన్డ్ డిఫామ్ పట్టాతో కూడిన భూములు, మూడోది ఎంక్రోచ్మెంట్స్ ఉండి వాళ్ళకి ఎటువంటి రికార్డు లేకుండా ఉన్న రైతాంగం. ప్రభుత్వం ఏ ఉద్దేశంతో ఉందంటే ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరగాలి. ముఖ్యంగా అసైన్డ్ డిఫామ్ వాళ్ళకి ఏదైతే గవర్నమెంట్ నామ్స్ గైడ్లైన్స్ ఉన్నాయో దాని ప్రకారం వాళ్ళకి కాంపెన్సేషన్ ఇస్తూ ఉన్నాం. అయితే ఎంక్రోచ్మెంట్స్ అయ్యి ఉండి వాళ్ళ అధీనంలో గత కొద్ది కాలంగా వాళ్ళు ఇక్కడ ఏదో ఫలసాయం అది పొందుతూ పంట చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకైతే ఇంతవరకు రికార్డుల్లో కానీ బుక్స్లో కానీ ఎక్కడ ఏం లేనందువల్ల ఇప్పుడు దాకా వాళ్ళకి ఎటువంటి కాంపెన్సేషన్ ఇవ్వాలన్నా కూడా ఒక గైడ్లైన్స్ కానీ నామ్స్ కానీ లేవు. అయితే ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లేకపోతే మేము కానివ్వండి, అధికారులు కానివ్వండి, అందరం కూడా ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ఎంతో కాలం నుంచి వాళ్ళు ఈ భూమి మీద వాళ్ళు పంట లాంటివి వేసుకుని వాళ్ళు ఫలసాయం పొందుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళని డిస్ప్లేస్మెంట్ చేసే ముందు వాళ్ళకు కూడా ఏదో ఒక న్యాయం చేయాలి అని ఒక పాజిటివ్ యాటిట్యూడ్ థింక్ చేసి వాళ్ళకు కొంత కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి గత కొద్ది రోజులుగా కూడా అధికారులు వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు.
సినాన్ డౌన్ చేయనా నీ లోగోలో.